సార్.
వాయిస్ ఇస్తారా సార్?
ఉండు కొంచెంసేపు.
సుదర్శన్ రాస్తున్నాడు, అది అన్నిటికీ. ఒకటే షాప్ ఉంటే ఎప్పుడు దొరకదు.
సింగిల్ కాదు.
శ్రీ సత్యసాయి జిల్లా అటవీ శాఖ అధికారి రవీంద్రనాథ్ రెడ్డి సారు ఆదేశాల మేరకు మా కదిరి రేంజ్ ఆఫీసులో పనిచేసేటటువంటి మా బీట్ ఆఫీసర్లు నిన్న రాత్రి తనిఖీ నిమిత్తము మొలకల చెరువు రూట్లో వెళ్ళగా, మొలకల చెరువు రూట్లో నుంచి మన నల్ల చెరువు పెద్ద ఎల్లంపల్లె దగ్గర చెక్ చేస్తుండగా ఒక బండి ఆపి వెళ్ళిపోవడం జరిగింది. అది ఆ బండి దగ్గరికి పోయి చూడగా అది లాక్ చేయబడింది. ఆ లాక్ను తీసి మా డ్రైవర్ సాయంతో చూడగా లోపల 13 ఎర్రచందనం చెప్పుడు చేసిన దుంగలు కనిపించినవి. అవి.